Hello everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ ఉల్లిపాయ పచ్చడి. ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే ఈ ఉల్లిపాయ పచ్చడి వేడివేడి అన్నంలో కానీ టిఫిన్ ఐటమ్స్ లైక్ దోశల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసుకుని వేపుకోవాలి. లో ఫ్లేమ్లోనే మనం వీటిని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఒకవేళ మాడిపోతే పచ్చడి టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా వీటిని వేపుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు కారానికి సరిపడా ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని చీలికల్లా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకుని వేపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని వేపుకుంటే త్వరగా వేగిపోతాయి. మీరు కావాలంటే రుచికి సరిపడా సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. ఇవి బాగా వేగుతున్నప్పుడే మనం ఒక్క నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు అంతా ఉల్లిపాయ ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. దగ్గరికి పడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి.
గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత చల్లారిపోతుంది కదండి. అప్పుడు ఫస్ట్ మనం ఏం చేసుకోవాలంటే ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వాటిని నెక్స్ట్ వేయించి పెట్టుకున్న చింతపండు గుజ్జులో ఉడకబెట్టి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మూకుడు తీసుకుని తాలింపు వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగు వేసుకుని వేపుకోవాలి. మన తాలింపు రెడీ అయిందండి. తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అయితే తాలింపు అంతా ఈ పచ్చడికి పట్టేలా మొత్తం కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో కమ్మగా ఉండే ఉల్లిపాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దోశలోకి ఎలా ఉందో టేస్ట్ చూద్దామని నేనైతే ఫస్ట్ దోశలో టేస్ట్ చూసాను. చాలా కమ్మగా దోశలో కాంబినేషన్ కూడా చాలా టేస్టీగా ఉందండి. తర్వాత రైస్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేస్తే నిజంగా కామెంట్ పెట్టక మానరు, అంత టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.